త్రిశక్తి పీఠం నుంచి వచ్చినటువంటి ప్రతి బ్రాహ్మణ నోటముట వచ్చేటటువంటి గాయత్రి మంత్రంలో ఉండేటటువంటి అమూల్యమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి మంత్రమే ఈ గాయత్రీదేవి. ఈ గాయత్రీదేవి అవతారంలో ఉన్నటువంటి అమ్మవారు ఈ రోజున విశేషంగా అందరినీ కూడా అలంకరించడానికి వచ్చారన్నమాట. ఎక్కడైనా నైవేద్యం పెట్టాలన్నా, ఒక బ్రాహ్మణుడు ఒక మంత్రం చదవాలన్నా ముందు gayathri mantram చేయందే నేను అనుష్ఠానం చేసుకుందే ఏది ముట్టుకోను, ఏది తినను అనే ఉద్దేశంతో అందరూ కూడా బ్రాహ్మణులందరూ కూడా ఈ గాయత్రి మంత్రంతో స్వచ్ఛమైన బ్రాహ్మణులు నిజంగా బ్రాహ్మణ జన్మ పుట్టిన తర్వాత ఉపనయనం అవ్వాలి అంటే 8 సంవత్సరం తర్వాత ఉపనయనం అవుతుందని అప్పటి నుంచే బ్రాహ్మణుడిగా, సంపూర్ణ బ్రాహ్మణుడిగా జన్మిస్తాడు బ్రాహ్మణుడు. అక్కడి నుంచి ఉపనయనం అయినప్పటి నుంచి కూడా ఈ గాయత్రి మంత్రాన్ని ఎక్కడా కూడా వదలకుండా ముమ్మార్లు రోజుకి 3 సార్లు కూడా చేస్తూ తను అర్చకత్వంలో ఎక్కడ పూజ చేసినా, ఏ మంచి చేసినా చెడు చేసినా కూడా ఆ పూజ దగ్గర ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఇది అమ్మవారి మంత్రం అండి.